ఇక్కడ కామెడీ పీస్ అయిపోతాడు ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తాడు ఇవాళ కూడా వల్ల నేను వంశీ అరెస్ట్ అంశంపై మాట్లాడుతూ చట్టం అన్నాడు న్యాయం అన్నాడు అన్యాయం అన్నాడు అరాచకం అన్నాడు ప్రజాస్వామ్యం అన్నాడు రకరకాల డైలాగులు అన్ని కొట్టుకొచ్చాడు చివరికి బాలకృష్ణ గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది సింహానో ఏదో నో పోలీస్ అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది ఆ డైలాగ్ కూడా కొట్టుకొచ్చాడండి ఇక్కడ ఆ కూడా వినిపిస్తాను ఒకసారి వినండి

అసలు అసలు నేను ఏమనాలో కూడా మాకు అర్థం కావట్లా నేను ఏమని పిలవాలో కూడా మాకు అర్థం కావట్లేదు ఏ పెత్త బొర్రతో నేను నువ్వేనా వాదించేసింది నిన్న వల్ల నేను వంశీ నువ్వేనా వాదించేసింది నేను చూస్తేనే వంశీకి అర్థమైపోయి ఉంటుంది ఖచ్చితంగా మనకి రిమాండ్ అయ్యారా రిమాండ్ ఎలా మనం బయటకు వచ్చే అవకాశం లేదని చెప్పేసి కోర్టులో నేను చూసిన మరుక్షణం అర్థమైపోయి ఉంటుంది ప్రజాస్వామ్యము పోలీసులు అక్రమ కేసులు వేధించేస్తున్నారు ఇలాంటి డైలాగులు మీరు కొట్టకూడదు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఏం చేసాం జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కేసులు పెడితేనేమో సక్రమమా చట్టం తన పని తను చేసుకుంటా పోతుందని చెప్పేసి అని డైలాగులు కొట్టింది నువ్వేనా ఏమయ్య నువ్వే కదా డైలాగులు కొట్టింది ఇవాళ కూడా అంతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఒక చట్టం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒక చట్టం ఉండదు చట్టం ఏదైనా చట్టమే అంతేనా మీరు అరెస్ట్ చేస్తే సక్రమం ఇప్పుడు అరెస్ట్ చేస్తేనేమో అక్రమం అనే డైలైల్ మనం ఓటకూడదు ఎవరు వంశం ఏం ఏం కాదు ఇవ్వాలని వెనకేసి కూర్చోస్తానికి నీ కుటుంబ సభ్యులు అనేసి మీ ఇంట్లో మీద దాడి చేసేసి ఎవరినైనా మీకు సంబంధించిన వ్యక్తిని కిడ్నాప్ చేసేస్తే నిప్పు మీకు తెలిసేదేమో ఇటు సడన్గా ఎవరు గుర్తుకొచ్చేసింది మీకు ప్రజాస్వామ్యం కేసీ ఏంటో చెప్పట్లేదు కేసీ ఏంటో తెలియదు ఎఫ్ఐఆర్ ఎవరు అసలు అరెస్ట్ చేసే విధానం అదేనా బట్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారిని మీరు ఏ ఆధారాలతో అరెస్ట్ చేశారా అంటే ఆ రోజున ఎవరైనా సమాధానం చెప్పాడా నువ్వేమే డైరీలు కొట్టావు నువ్వు చాలా పెద్ద పెద్ద డైలీలు కొట్టావు కదా ఆ రోజున వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి సినిమా డైలీలో చెప్తున్నావు మళ్ళీ హైదరాబాద్ జరిపోయి ఇక్కడ కూడా కాదు ఇది ఇదే టైంపాస్ పాలిటిక్స్ అయిపోయింది అక్కడి నుంచి ఇక్కడ రావడం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోవడం ఏదైనా మాట్లాడాలనుకుంటే నువ్వు మాట్లాడినా ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళ మాట్లాడినా కొంతమంది అయితే హైదరాబాద్ నుంచి జగన్మోహన్ రెడ్డి అయితే బెంగళూరు వెళ్ళిపోతాడు మీరు ఎక్కడికి వచ్చి కొట్టే సొలువు డైరీలు ఇయ సినిమా డైరీలు కొట్టినా ప్రశ్న పెట్టావు నువ్వు నేను వల్ల నేను వంశ ఎందుకు అరెస్ట్ నీకు తెలుసా అసలు నన్ను కోర్టులో సీవెట్లునేసాడు తెలుసా మీకు ఆ విషయం జడ్జి గారు ఇంత పని కట్టెట్టేశారు అసలు ఆ వాంగ్మూలంలో ఏముందో కూడా చదవకుండా ఫిర్యాదులు ఏముందో చదవకుండా ఆ కంప్లైంట్లు ఏముందో చదవకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళని చేస్తున్నాడు కోర్టులోకి వెళ్ళి జడ్జి గారు ఆఖరికి అన్నారా కూడాను అసలు కంప్లైంట్లో ఏముందో ఉందో చదువు అయ్యా చదువు వచ్చి వాదించు చదువుకుంటే ఎందుకు వాదించేస్తని చెప్పేసానంటే సిగ్గుపడ్డాడు అక్కడ మధ్యని ఇవాళ సినిమా డైలాగులు నో పోలీస్ మీరు అరెస్ట్ చేసినప్పుడు ఏమైపోయిందో ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని ఎంత మేరకు అన్యాయం అంటే రాష్ట్రాన్ని ఎంత మేరకు సర్వనాశనం చేశారో అంత మేరకు జేసారు ఇవాళ ఇక్కడికి వచ్చి సుతపోసం మాటలు అక్రమం అన్యాయం రెడ్బుక్కు అది ఏది నీకు కూడా ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి నీకు ఉన్న కాస్త పరుగును కూడా తీసేసుకో మాకు నువ్వు ఊరికే జోకర్ అయిపోతున్నావు అంతే నువ్వు ఇలాంటి డైలాగులు కొట్టి పది మందిలోనే నువ్వు జోకర్ అయిపోతున్నావు అంతే నిన్ను జోకర్ కింద చూస్తున్నారు అరాచకాల గురించి మీరు మాట్లాడకూడదు అరాచకం అనే పదో అసలు మీరు ప్రస్తావించకూడదు ఐదేళ్ళు రాష్ట్రాన్ని విధ్వంసం చేసేసి ఇష్టారాజ్యంగా పరిపాలించేసారు ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేసేవాడు ఎవరినో తెలిసారు చంద్రబాబు నాయుడు గారిని వదిలేశారా అచ్చులేని వదిలేసారా కొలు రవీంద్ర గారిని వదిలేసారా చింతం ప్రభాకర్ని వదిలేసారా మీకు వ్యతిరేకంగా లేదంటే ప్రభుత్వానికి ప్రశ్నించి ఎవరు మాట్లాడినా వాళ్ళ పైన కేసులు పెట్టి వేతించేసి లోపల వేసారు కదా ఆ రోజు అన్నీ సక్రమమే ఎవడన్నా ఏదైనా మాట్లాడుతుంటే ఎవడన్నా ఏదైనా మాట్లాడితే చట్టం తను చేసుకెళ్ళిపోతుంది అంతే ఇవాళ కూడా అంతేనండి వల్ల నేను వంశీయేమీ చట్టానికి ఏమీ అతిథుడేం కాదు చుట్టమేం కాదు అందరూ ఒకటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీరు అరెస్ట్ చేసినప్పుడు తెలియదా ఆ రోజు గుర్తేసుకున్నారు సంబరపడిపోయారు చట్టం తను పొందాన్ని తీసుకుంటే ఈ ఈరోజు కూడా అంతేనండి ఆ రోజు మీరు మాట్లాడిన మాటలే ఆధారాలు లేకుండా అరెస్టులు జరగవండి ఖచ్చితంగా ఆధారాలు ఉంటాయండి ఏ ఆధారాలు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి అని మీరు కొట్టిన డైలాగులే ఇవాళ అవే డైలాగులు వంశీకి వర్తిస్తాయి రేపు నానికు వర్తిస్తాయి ఎల్లుండి జగన్మోహన్ రెడ్డికి కూడా అవే డైలాగులు వర్తిస్తాయి మనం అప్పుడే ఇక్కడ గుడ్డలు చేసుకుంటే ఎలాగండి సినిమా డైలీ కొట్టేస్తే ఎలాగా చివరికి సినిమా డైలీ కొట్టుకోవాలా నువ్వు పైగా ప్రభుత్వం ఏజీగా చేసేసా మా దానికి మళ్ళీ నీకు నెలలో నా నత్తల జీతం బొక్క ఏం చేసేవో తెలీదు ఏం మాట్లాడుతుందో నీకు అర్థం కాదు నీకు అంత సర్భాగా ఉంటే వాళ్ళని వంశీ చేత నువ్వు దుట్టించేసుకొని మీ పార్టీ కార్యాలయాలపైన మీ కొంపలపైన మీరు దాడులు చేయించేసుకోండి అప్పుడు మీకు నిపి బాగా తెలుస్తుంది ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికిమాల మాల సొలో డైలాగులు కొట్టద్దండి మీరు ఒక ఒక హోదాలో ఉండి మనం డైలాగులు కొడితే మిమ్మల్ని ఘోరాది ఘోరంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉంటారు దాని తప్పితే మీరు ఎందుకు పని చేయరు అని చెప్పేసి అని అంటారు ఇంకెలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేమే చెప్పాలంటే ఇంక అసలు మీకు అనవసరం మీరు ప్రెస్ మీట్ పెట్టడమే బొక్క కనీసం ప్రెస్ మీట్లో మనం ఏమన్నా మాట్లాడాలో కూడా మనకు తెలియకపోతే ఎలాగండి మనం ఒక అంశం పైన సీరియస్గా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎంత చక్కగా మాట్లాడాలి మధ్యలో సినిమా డైలవర్లు ఎందుకు వచ్చినాయి మనకి అపహాస్యం మిమ్మల్ని ఎవడో చేయవసరం లేదు మీ అంతా మీరు చేసేసుకుంటారో అక్కడ మిమ్మల్ని ట్రోల్ లేదు ట్రోల్ చేయడానికి సరిపడా మెటీరియల్ మొత్తం మీరు ఇచ్చేస్తారు ఇవాళ నన్ను ట్రోల్ చేసుకుంటారు అబ్బాయిలు నేను అక్కడ సినిమా డెలివరీలు కొట్టేస్తాను అక్కడికి వెళ్ళి మా ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడి సినిమా డెలివరీ కొట్టేస్తాను నో పోలీస్ ఇంకా డెలివరీలో తక్కువ వచ్చిన మొక్కానికి ఇంకా చూడు ఒకసారి సోషల్ మీడియా ఓపెన్ చేసుకుని చూడు నేను ఎలా ట్రోల్ చేస్తున్నా తెలుస్తుంది పెట్టిన ప్రెస్ మీట్ అంశాన్ని మొత్తం పక్కకి వెళ్ళిపోయింది ఇక నువ్వు కొట్టిన పనికి మళ్ళీ డైలాగులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వచ్చినాయి ప్రెస్ మీట్ పెట్టి ఉపయోగం ఏముంది కాడా నువ్వు పెట్టిన ప్రెస్ మీట్కి ఏమైనా ఉపయోగం ఉందా ఆ డైలాగులు కొట్టుకుంటా ఉంటే ఏదో పనుగోడు సుధాకరుడు ఒక ప్రెస్ మీట్ పెట్టాడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు వాళ్ళకు నేను వంశీ అరెస్ట్ గురించి మాట్లాడాడు అని చెప్పేసి అని సీరియస్గా కాస్త జనాల్లోకి వెళ్ళేది వెళ్ళేదేమో వెళ్ళొద్దు అని చెప్పి నేను చెప్పని వెళ్ళేదేమో నువ్వు డే లైఫ్ కొట్టవు నువ్వు మాట్లాడి తర్వాత సోల్ అని చెప్పేసి నేను అర్థమైపోద్దు జనానికి అర్థమైపోతుంది దాటి